మేడగదిలో కుమ్మరించుకున్న వాని ఆత్మ, యెహెజ్కేలులో ఉన్న ఆత్మ, పౌలు నడిపించిన ఆత్మ, పేతురులో ఉన్న ఆత్మ, పరిశుద్ధుల్లో ఉన్న ఆత్మ, ఐదు రకాల సేవకులు ఉన్న ఆత్మ, ఈ రాత్రి నీవు కలిగి ఉన్న ఆత్మ. హల్లెలూయా. ఏంటి calvery? నన్ను కొన్న స్థలం, నా పాపాన్ని కడిగిన స్థలం, నా కొరకు వచ్చిన వాడు నన్ను ప్రేమించి ఆయన చెయ్యి చాపి చెయ్యి చాపి చెయ్యి చాపి అలాగే ఉండిపోయాడు. ఆయన నన్నే పిలిచాడు calvery లో, నన్నే పిలిచాడు.
నన్ను పిలిచాడు,
ఇక్కడ నన్ను పిలిచున్నాడా?
నన్ను పిలిచాడు, నన్ను నన్ను పిలిచాడు.
ఇంకా నన్ను పిలిచున్నాడా? ఆయన చెయ్యి ఇంకా చాపే ఉన్నది. ఈ రాత్రి నువ్వు రాగలవా?
ఆమేన్. ఆమేన్.
ఆయన దగ్గరికి రాగలవా? రక్తం పిలుస్తావని రాగలవా? రక్షణ పిలుస్తావని రాగలవా?
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. calvery ఏం సమాప్తమైనది? మనకి ప్రారంభమైనది. అపవాదికి పతనం ప్రారంభమైనది. మనకేమో ఏడు సంఘకాలాలు ప్రారంభమైనది. పెంతెకోస్తు దినానికి రోజు లెక్క పెట్టడం ప్రారంభించబడింది. మేడగదిలో ఆత్మను పొందుకోవడానికి రోజు లెక్క పెట్టడం ప్రారంభించబడింది. ఆమేన్. ఆయన యొక్క ఆత్మ మేడగదిలో వచ్చేవారి కొరకు రెడీ అవుతాడు. Praise the Lord. ఈ దినమున.